Monalisa పేరుకు తగ్గ అందం ఆమెది. అందుకే ప్రయాగరాజ్ మహాకుంభమేళలో రోడ్డుపై మాలలు అమ్ముకునే ఆమె అందం ఇప్పుడు సోషల్ మీడియానే షేక్ చేస్తుంది. ఇంతకు ఈ మోనాలిసా ఎక్కడమ్మాయో తెలుసా? అందం అమ్మాయి అయితే నీలా ఉందే అన్నట్లుందే ఈ లిరిక్స్ ఈమెకు సరిగ్గా సరిపోతాయి. అందాల ఆరబోత లేదు, మేకప్ అంటే ఏంటో కూడా తెలిసుండదు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ రోడ్డుపైనే ఆమె జీవితం.
దుమ్ము
ధూళిలోనే ఆమె నిత్యం ఉండేది. అయినా ఈ దేవుడే ఆమెను అప్సరసలా తీర్చిదిద్దాడు. కాబట్టి ఇవన్నీ ఆమె చంద్రబింబం లాంటి ముఖారవిందాన్ని ఏం చేయలేకపోయాయి. ఆమె అందానికి కోట్లాది మంది ఫిదా అయిపోతున్నారు. ఇంతలా పొగుడుతుంది ఏ సినిమా హీరోయిన్ గురించో మోడల్ గురించో కాదు, రోడ్డుపై రుద్రాక్ష ఇతర మాలలు అమ్ముకునే ఓ సాధారణ అమ్మాయి గురించి. ప్రయాగరాజ్ మహాకుంభమేళలో కనిపించిన ఈ నిరుపేద ముద్దుగుమ్మ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. చేతి నిండా వివిధ రకాల మాలను వేసుకొని రోడ్డుపై అమ్ముతూ కనిపిస్తున్న ఆ అమ్మాయి అందానికి ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు.
చిత్ర
విచిత్రమైన బాబాలు, నాగసాధువులు, తపోశక్తి కలిగిన మునులు, కాషాయం కట్టిన సన్యాసులు ఇలా ఎంతో మంది ప్రయాగరాజ్ Kumbh Mela లో కనిపిస్తున్నారు. కానీ అందరికంటే ఈ మాలనమ్మే అమ్మాయే ఎక్కువ ఫేమస్ అయింది. ఆమె సహజ సౌందర్యాన్ని వర్ణిస్తూ నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఆమె వీడియోలతో రీల్స్ చేస్తున్నారు. ప్రజలకు కూడా ఈ అమ్మాయి అందం ఎంతగానో ఆకట్టుకుంటుంది. అందువల్లే ఇలా ఈ అమ్మాయి వీడియోలు పెట్టగానే అలా మిలియన్లు వ్యూస్, వేల కామెంట్స్ వస్తున్నాయి. పిల్లి కళ్ళు, ముక్కుకు పుడక, అందమైన నవ్వు, ఈ సహజ సౌందర్యానికే ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. ఇలా ప్రయాగరాజ్ Kumbh Mela లో మాలలు అమ్ముకునే అమ్మాయి సోషల్ మీడియాలో వైరల్గా మారిన విషయం తెలిసిందే. ఆమె పేరే Monalisa bombsley. ఆమె స్వస్థలం మధ్యప్రదేశ్లోని ఇండోర్. అక్కడి నుండి కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాగరాజ్ Kumbh Mela కు వచ్చింది. మోనాలిసాది నిరుపేద కుటుంబం. తండ్రితో పాటు కుటుంబ సభ్యులంతా రుద్రాక్ష, ముత్యాల హారాలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తుంటారు. ఎక్కడ కుంభమేళలు, హిందూ ధార్మిక వేడుకలు జరిగినా వీరు అక్కడికి వెళ్లి మాలలు అమ్ముతుంటారు. మరి ముఖ్యంగా సన్యాసులు, సాధువులు ఎక్కువగా హాజరయ్యే ప్రాంతాల్లో ఈ కుటుంబం ఎక్కువగా ఉంటుంది. ఇలా సంచార జీవనం గడిపే ఈ కుటుంబం మహాకుంభమేళ ప్రారంభానికి ముందే ప్రయాగరాజ్ చేరుకుంది. అక్కడ మోనాలిసా మాలలు అమ్మడం ప్రారంభించింది. ఈ క్రమంలో ఎవరో ఆమె వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఆమె సహజ అందం నెటిజన్లను ఆకట్టుకోవడంతో ఓవర్ నైట్ ఇండియన్ బ్యూటీగా మారిపోయింది మోనాలిసా. పేరుకు తగ్గ అందం ఆమెదంటూ నెటిజన్లు కొనియాడుతున్నారు.
సోషల్
మీడియాలో బాగా వైరల్గా మారడంతో మొనాలిసాకు ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. ఆమె నేరుగా చూసేందుకు ప్రయాగరాజ్ Kumbh Mela పర్యాటకులు ప్రయత్నిస్తున్నారు. అలాగే ప్రధాన మీడియా ఛానల్స్ ప్రతినిధులు, యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఆమె వీడియోల కోసం ఎగబడుతున్నారు. దీంతో మోనాలిసా వ్యాపారం చేసుకోలేకపోతుంది.
చివరికి
పరిస్థితి ఎలా మారిందంటే ఆమె ఎక్కడుంటే అక్కడ ప్రజలు గుమికూడి రద్దీ ఏర్పడుతుంది. అలాగే యువతి కుటుంబం నివాసం ఉండే టెంటు వద్దకు వందలాది మంది వస్తున్నారు. ఇలా ఆమె అందం పెద్ద సమస్యను తెచ్చిపెట్టింది. ఇలా మొనాలిసాను చూసేందుకు వస్తున్న వారు కేవలం సెల్ఫీలు, వీడియోలకే పరిమితం అవుతున్నారు. ఆమె వద్ద మాలలు కొనేవారి కంటే ఇలా ఊరికే చూసేందుకు వచ్చేవారే ఎక్కువైపోయారు.
దీంతో
వ్యాపారం దెబ్బతినడమే కాదు, కూతురు ఇబ్బంది పడుతుందని గమనించిన తండ్రి ఆమెను స్వస్థలానికి పంపించినట్లు తెలుస్తుంది.
మొత్తానికి
ప్రయాగరాజ్ Kumbh Mela ద్వారా ఓ నేచురల్ బ్యూటీ ప్రపంచానికి పరిచయమైంది. ఆమెకు సోషల్ మీడియాలో వస్తున్న ఫాలోయింగ్ సినీ తారలు కూడా కుళ్ళుకునేలా ఉంది.
మరి ఈ
ఫేమ్ ఆమెను ఎక్కడికి చేరుస్తుందో చూడాలి. ఇంతలా ఫేమస్ అయిన ఆమె సినిమా వాళ్ళ కంటపడి ఉంటుంది. మరి మొనాలిసా తేనె కళ్ళను వెండి తెరపై చూసే అవకాశం ఏమైనా ఉంటుందా అన్నది భవిష్యత్తు తేలుస్తుంది. Thanks for watching అండి. Please do like and subscribe.